రిలీజ్ అవుతుంది కదా.
ఆ, ఎలా ఉండబోతుంది?
అఖండ వన్ చాలా బాగుంది, టూ ఇంకా దద్దరిల్లిపోద్ది అనుకుంటున్నా థియేటర్లో. బాలయ్య బాబు ఫ్యాన్స్ అందరికి ఇది ఒక మంచి మూవీ అని నేనైతే చాలా వెయిటింగ్ చేస్తున్నా. నేను కూడా వెళ్తున్నా నైట్ షోకి.
ఉమ్.
ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, తీసుకుని వెళ్తా.
నేను వస్తున్నా.
సో సినిమా ఆగినందుకు ఇంకా హైప్ అయితే వచ్చింది అని చెప్తున్నారు. సో అది కూడా దిష్టి తీయటం చూసా, ఎలా తీశాడు?
చాలా బాగా తీస్తారు ఆయన, దిష్టి తీయడం హైలైట్ ఆ మూవీకి, చాలా అంటే చాలా హైలైట్.
ఉమ్. కోడిని తీశారు, ఉప్పుని చేశారు, తర్వాత మేకని చేశారు, ఇప్పుడు మనిషిని చేయటం ఎలా చూసావు?
అన్నీ మనిషి అంటే అమ్మా అది ఫస్ట్ భయం వేసింది, కానీ థియేటర్లో చూస్తే ఇంకా బాగుంటుంది కదా, అందుకే
ఆ.
అంటే వీళ్ళకు అంటే వీళ్ళకు తెలుసా ఇలా సినిమా పోస్ట్ పోన్ అయిద్ది, ఈ ట్రైలర్ని అప్పుడు రిలీజ్ చేయాలని వాళ్ళకి తెలుసా?
వెయిట్ చేస్తా. తెలీదు
ఎందుకు మరి ఐదో తారీఖుకి రిలీజ్ చేయలే మరి ఇదే డిష్ తీయడాన్ని?
ఇప్పుడు ఇది అంటే ఇప్పుడు ఇది సీజన్ డిసెంబర్లో ప్రతి మూవీ రిలీజ్ అయింది, పెద్ద పెద్ద హీరోలు అన్నీ. అందుకని ముందుగా మన బాలయ్యబాబు సినిమా దిగిన తర్వాత ఎవరిదైనా, అందుకని Akhanda two release అవుతుంది.
So last time Akhanda one డిసెంబర్లోనే వచ్చింది, గ్రేట్ఫుల్గా గ్రేట్ గ్రేట్ హిట్ ఒకటి కొట్టేశారు.
అవును, హిట్ కొట్టాడు కదా వన్,
సో మరి ఇది కూడా చరిత్ర తిరగరాస్తుంది అనుకుంటారా?
రాస్తుంది కన్ఫర్మ్. ఎందుకంటే హిందువులందరికీ ఇది ఒక మంచి మూవీ, చాలా అంటే చాలా హిట్ అయింది
ఉమ్.
దీంట్లో కుంభమేళ కుంభమేళ చూపిస్తున్నారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, మరి మీరేమంటారు?
అఖండ. అవును, నేనైతే కుంభమే ఇప్పుడు హిందువులందరికీ ఇది ఒక మూవీ. అఖండ వన్నే సూపర్ ఉంది, ఇంకా టూ ఇంకా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఆడపిల్లలందరికీ ఒక మంచి మెసేజ్ కూడా ఉన్నట్టుంది దీంట్లో.
చాలా ఉంది ఆడపిల్లల గురించి మెసేజ్ తీయాలి.
ఉమ్.
బాలయ్యబాబు సినిమాలో ఎప్పుడూ ఉండిద్ది ఆడపిల్లల గురించి, తప్పదు, తప్పకుండా తీస్తాడు, అది తెలిసిందే కదా.
ఉమ్. అఖండలో ఫస్ట్లో చూసుకుంటే ఆడపిల్లకి నీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా నేను ఉంటాను తలుసుకుంటే అన్నాడు. సో దీంట్లో కూడా ఆ పిల్ల ముందే దిష్టి తీయటం ఎలా చూడవచ్చు?
బాలయ్య బాలయ్య బాబు సినిమా ఏదైనా ఫస్ట్ ఎంత పెద్ద సినిమా అయినా ఆడపిల్ల గురించి తప్పకుండా ఉంది, తప్పకుండా మెసేజ్ ఇస్తాడు బాలయ్య బాబు.
ఉమ్.
అందుకే జై బాలయ్య అంటారు, తగ్గేదేలే.
ఉమ్. థియేటర్ దగ్గర ఎలా ఉండబోతుంది అసలు సాయంత్రం?
ధూమ్ ధామే ఇంకా బాలయ్య ఫ్యాన్స్కి జై బాలయ్య.
ఉమ్. ఒకవేళ బాలయ్య ఫ్యాన్స్ అనుకునే కంటే తక్కువ ఉంటే ఏంటి పరిస్థితి?
తక్కువ ఏముండదు, ఎక్కువే ఉంటుంది.
ఉమ్.
అఖండాకే అనుకొని చూసాం, ఇంకా టూ అంటే ఇంక చెప్పవసరం, వెయిటింగ్
మెయిన్ మెయిన్ సీన్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా రిలీజ్ చేయటం అయితే జరిగిపోయింది, జనాలు ఆల్రెడీ చూస్తారు. అంత అయిపోతుంది అంటావా?
వచ్చింది.
ఉమ్.
నువ్వు చూసి అందరూ చూడరు కదా, ఎవరో సోషల్ మీడియా ఉన్న వాళ్ళు తక్కువ మంది, అందరూ ఉన్న వాళ్ళు చూస్తారు, మిగతా వాళ్ళు అయితే చూడరు కదా.
ఉమ్. ఉమ్. Okay, thank you.